విజయనగరంలో ప్రముఖులను నక్సలైట్ పేరుతో బెదిరింపు లేక పంపి డబ్బు దోచుకోవడానికి ప్రయత్నించిన వ్యక్తిని వన్ పోలీసులు సోమవారం అరెస్టు చేశారు పెన్నుర్తి మండలం చిన్న ఉసిరి వాడకు చెందిన వెంకట బంగారాజు నకిలీ నక్సలైట్ అవతారం ఎత్తి వ్యక్తి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు వచ్చింది ఆ లెటర్లో నేను ఇన్ఛార్జ్ కమాండర్ యాక్షన్ టీమ్ ఏఓబి తర్వాత ఉత్తరాంధ్ర రీజియన్ అని చెప్పి అందులో అతను ప్రమాటర్ ఇస్తుంది అతను ఏమంటాడంటే విజయనగరం చుట్టుపక్కల అంతా కూడా మా నక్సలైట్కు సంబంధించి 3 சாக்ஸ் වලින් సన్ని ہونا મારી આટ દીવસ ઓસરા નિમિત્તમો બીર 25 લાખ ગદબિલ વિલેજનો 16 તારીખના પેટાલે લાગપોતે નિમલ્લે અંતો જેસ્તો અન સરસે આ લેટર પર ઓર સારો તો ખરી અજે રોજ 15 તારીખ કુડા રાત્રી 10 કલાકની વિજયનરનોને ઈનકોક પ્રમુખ વ્યક્તિ ઈનકોક લેટર